నమస్కారం, DAR FOCUS Health కి స్వాగతం. అవిసెల్ని ఇలా తీసుకుంటే బరువు తగ్గడంతో పాటు చాలా లాభాలున్నాయి. అవిసెల్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో antioxidants, zinc, iron, omega three fatty acids, fibres, proteins పుష్కలంగా ఉంటాయి. వీటిని రోజు తీసుకుంటే అనేక పోషకాలు శరీరానికి అందుతాయి. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ తో పాటు ఫైబర్ కూడా ఎక్కువగానే ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల అవాంఛిత కొలెస్ట్రాల్ తగ్గుతుంది. చర్మం, జుట్టు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. బరువు తగ్గాలనుకునే వారికి అవిసెలు చాలా మంచివి. వీటిని ఎలా తీసుకుంటే ఏమేం ప్రయోజనాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అవిసెలతో లాభాలు. అవిసెల్లోని గొప్ప గుణాలు కారణంగా వీటిని రెగ్యులర్ గా తీసుకుంటే మలబద్ధకం దూరం అవుతుంది, జీర్ణక్రియ మెరుగవుతుంది. దీంతో పాటుగా బరువు తగ్గడానికి హెల్ప్ అవుతుంది. ఇందులోని గుణాలు స్కిన్, హెయిర్ కి చాలా మంచిది. చాలా మందికి ఉదయాన్నే హడావిడిగా ఉంటుంది. బిజీగా ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ మానేస్తారు. అయితే దాని బదులు మీరు స్మూతీస్ ని ట్రై చేయవచ్చు. ఇందుకోసం మీకు నచ్చిన పండ్లను తీసుకొని అందులో పాలు కలిపి కొద్దిగా అవిసె గింజలను వేసి తీసుకోవడం మంచిది. ఇందులో ఫైబర్, ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి శరీరానికి చాలా లాభాలు ఉన్నాయి. అవిసెల నీరు. ఈ నీటిని రాత్రి పడుకునే ముందు తీసుకోవచ్చు. ఇందుకోసం పడుకునే ముందు ఓ గ్లాసు నీటిలో ఓ టీ స్పూన్ అవిసెలను వేసి ఉదయాన్నే ఈ నీటిని వడకట్టి తాగవచ్చు. ఇది చాలా మంచిది. జీర్ణక్రియ కోసం. జీర్ణక్రియని మెరుగుపరచడంలో పెరుగు ముందుంటుంది. ఇది మంచి ప్రోబయాటిక్ ఫుడ్. దీనిని తీసుకుంటే మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. ఇక ఇందులోని గుణాలు పెంచాలంటే పెరుగులో అవిసెల్ని కలిపి తినాలి. దీనిని స్నాక్స్ లా తినవచ్చు. ఈ స్నాక్స్ లో ప్రోటీన్, కాల్షియం, విటమిన్ డిలు ఉంటాయి. అవిసె గింజల టీ. ఈ టీని సాధారణ టీలానే చేస్తారు. ఇందుకోసం ఓ గిన్నెలో రెండు గ్లాసుల నీటిని తీసుకొని మరిగించండి. అందులో చిటికెడు దాల్చిన చెక్క, ఒక tea spoon flax seeds powder వేసి ఓ గ్లాసు అయ్యే వరకు దానిని మరిగించాలి. ఇప్పుడు దానిని వడకట్టి అందులో నిమ్మరసం, తేనె కలిపి బాగా మిక్స్ చేసి తాగాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ హెల్త్ టిప్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.